హాయ్, నమస్తే. నేను మీ పోసిన నాగరాజుని. నాయకుడు అన్నవాడు ఎలా ఉండాలి? రాజకీయ నాయకుడు అవని, కార్మిక నాయకుడు అవని, రాజకీయ కార్యకర్త వస్తే రాజకీయ నాయకులు ఎలా స్పందించాలి, దాని మీద నేను మాట్లాడాలనుకుంటున్నాను. నాకున్న అనుభవాన్ని, నాకున్న ఆలోచనని తెలియజేయాలనుకుంటున్నాను. చాలామంది రాజకీయ నాయకులు ఈ కార్యకర్తలు ఏమనుకుంటారంటే మా నాయకుడు మా నాయకుడు అని గుండెలు చించుకుంటారు. అయితే ఈ కార్యకర్త అనేవాడికి ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు నాయకుడు అన్నవాడు నిజాయితీ గలవాడైతే రావాలి. ఏమైంది నీ ఫ్యామిలీకి, ఏమైంది నీకేమైంది, ఎప్పుడు మాతో ఉండేవాడు ఈ మధ్యకాలంలో ఎందుకు ఉండలేదు తెలుసుకుని రాజకీయ నాయకుడు అన్నవాడు కానీ రావాలి తప్పనిసరిగా. తెలుసుకోవాలి. నీకు నీ శక్తిని కొద్దీ నీ నమ్ముకున్న కార్యకర్తని, నీ పార్టీ కార్యకర్తని నువ్వు తెలుసుకోవాలి. నీకు చేతనైనంత సహాయం, నీ శక్తిని మించిన సహాయం చేయాలి. కానీ ఎవ్వరు కార్యకర్తని గుర్తించేవాడు లేడు. ఎలక్షన్ టైంలో వచ్చినప్పుడే గుర్తిస్తున్నారు. ఎలక్షన్ అయిపోయినాక కార్యకర్తను అనేవాడిని ఏ పార్టీ నాయకుడు కూడా గుర్తిస్తులా. ఎలక్షన్ ముందే వాడుకుంటున్నారు నా రాజకీయ నాయకులు. కార్యకర్తలు ఏ పార్టీ కార్యకర్తలైనా సరే తెలుసుకోండి. ఏ పార్టీ నాయ ఏ పార్టీ కార్యకర్తలైనా తెలుసుకోండి. రాజకీయ నాయకులు మనం వాడుకుంటున్నారు, మనల్ని వాళ్ళ వెనకాల తిప్పుకుంటున్నారు.
కాబట్టి ప్రతి కార్యకర్త కూడా తెలుసుకోండి, మన రాజకీయ నాయకుడు, మనం ఎన్నుకున్న నాయకుడు మనకి నిజమైన కార్యకర్తని తెలుసుకుని వాడికి వచ్చిన ప్రాబ్లాన్ని సాల్వ్ చేసినోడు వాళ్లే నాయకులు. కాబట్టి ఈ సమాజంలో అది జరగట్లేదు. ఎవరు మంచివాడో ఎవరు చెడ్డవాడో తెలుస్తులా. కాబట్టి ప్రజలు తెలుసుకోవాలా. మన పని మన సక్రమంగా చేసుకుని, మన బతుకు మన సక్రమంగా చేసుకుని మన బతుకుతే చాలు. మన భార్య కోసం, మన పిల్లల కోసం, మన భవిష్యత్తు కోసం బతకాలి. మధ్యతరగత మధ్యతరగతి వ్యక్తి రాజకీయంలో వెళ్ళడం అన్నది చాలా తప్పు. వెళ్ళడం వలన నష్టపోతాడు. తెలుసుకోమని మీ అందరికీ మీడియా మొహంగా, వీడియో మొహంగా, NAGARAJU POSINA YouTube channel మొహంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. తెలుసుకోండి. రాజకీయ నాయకులు అంటే ఏమనుకున్నారు? గవ గవన్లోడి దగ్గర ఒక కత్తి ఉంటుంది. ఆ కత్తి పీక్ కోసిన తెగినట్టు ఉండదు, అంత సుముత్తుగా ఉంటుంది ఆ కత్తి. అలాగే రాజకీయ నాయకులు కూడా కొంతమంది అదే విధంగా ఉన్నారు. కాబట్టి మధ్యతరగతి కుటుంబంలో ఉన్న బతికే వాళ్ళు భార్య కోసం, పిల్లల కోసం బతకండి. ఈ రాజకీయాల గురించి టైం వేస్ట్ చేసుకుని మీరు బతికితే మీ ఫ్యామిలీలే నాశనం అవుతాయి. అనుభవంతో చెప్తున్నా, అనుభవంతో చెప్తున్నా, తెలుసుకోండి. నేను గౌడు, నేను గౌడు. మా దగ్గర ఒక కత్తి ఉంటుంది, చాలా సున్నితంగా ఉంటుంది. అది పీక్ కోసినా తెలియదు, అంత సున్నితంగా ఉంటుంది. నేను నాకు తెలిసిన అనుభవంతో రాజకీయ నాయకులు కొంతమంది ఆ కత్తి కంటే పదునుగా ఉంటారు. వాళ్ళు వాళ్ళని గుర్తించుకుని వాళ్ళలో నిజాయితీ పరులనే మనం ఎన్నుకోవాలి, నిజాయితీ పరులతోనే నడవాలి.
అది మనకు ఉండాలి ఆలోచన, గుర్తించగలిగే కెపాసిటీ మనకు ఉండాలి. అట్టమంటి వాళ్ళతోనే నడవాలి. నా అనుభవం కొద్దీ మీ తెలుగు చేస్తున్నా. మీకు నచ్చితే, నా మాటల్లో నిజాయితీ ఉంటే మా ఛానల్ని లాస్ట్ వరకు చూడండి. Nagaraju Posina YouTube channel. ముందు ముందు రోజుల్లో ఇలాగే నిజమైన విషయాలు మీకు యూట్యూబ్లో కనిపిస్తాయి, తీసుకొస్తాం. రాజకీయ నాయకుల కోసం మీ త్యాగాలు ఏం చేయక్కర్లేదు. ఆ రాజకీయ ఆ రాజకీయ నాయకులకు కావాల్సిన వాళ్ళు కొంత బడా వ్యక్తులు ఉంటారు. వాళ్ళు ఎట్లాగో వాళ్ళతోనే తిరుగుతారు, బడా బాబులు వాళ్ళతోనే తిరుగుతారు. కాబట్టి మధ్యతరగతి కుటుంబం వాళ్ళు కానీ, బాగా లో సబ్జెక్టు ఉన్న వ్యక్తులు కానీ ఈ రాజకీయ నాయకుల జోలికి వెళ్ళొద్దు. మన పిల్ల మన పని మనం చేసుకుంటూ మనకు మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనమే డీల్ చేసుకోవచ్చు. ప్రభుత్వాలు కూడా, సుప్రీం కోర్ట్స్ కూడా, ఎన్నో కోర్ట్స్ కూడా మనకే సపోర్ట్ ఉన్నాయి. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్తో మనం మనం ముందుకు వెళ్ళగలగం, వెళ్ళగలుగుతాయి. మనం మనమే సాల్వ్ చేసుకోగలం. మనకు ఎవరి సపోర్ట్ అక్కర్లే. ధైర్యం ఉండాలి, కష్టపడాలి, మన పని మనం చేసుకోవాలి. ఒకటి దాంట్లో ఏలు పెట్టొద్దు, ఒకళ్ళు ఇబ్బంది పెట్టొద్దు. మన పని మనం చేసుకుని బతికితే మన భార్య పిల్లలతో మనం ఎంతో సంతోషంగా ఉండొచ్చు. కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకుంటారని మీతో మాట్లాడుతున్నా. ఎంతో బాధ, ఎంతో అనుభవం ఉన్నమట్టే ఇలా మాట్లాడా. మీరందరూ కూడా అర్థం చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. జై హింద్.